బెంగళూరులో ప్రియురాలు మహాలక్ష్మిని హత్య చేసి 59 ముక్కలుగా నరికిన క్రూరుడి కథ ముగిసింది. అందరూ అనుకున్నట్టు హంతకుడు అష్రఫ్ కాదు, ముక్తి రంజన్. ముందు పోలీసులు అష్రఫ్ని అనుమానించారు. కానీ ఆ తర్వాత విచారణ చేసి ప్రూఫ్స్తో సహా అతను హత్య చేయలేదని తేల్చారు. అతనికి క్లీన్ చిట్ కూడా ఇచ్చారు. అయితే అసలు హంతకుడు మాత్రం ఈ అష్రఫ్ వల్లే బయటపడ్డాడు. ఇది ముందు ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనుకున్నాం. కానీ ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో భర్త అష్రఫ్, mahalakshmi మాత్రమే ఉన్నారనుకున్నాం. కానీ అంతకు మించి ట్విస్ట్ ఇచ్చింది mahalakshmi. అష్రఫ్ గురించి క్లూ ఇచ్చింది అయితే భర్త. ఈ భర్తకి అష్రఫ్ మాత్రమే ఉన్నాడని తెలుసు. కానీ అష్రఫ్ కాకుండా మరో వ్యక్తి కూడా ఉన్నాడు. అతడే ముక్తి రంజన్. అయితే mahalakshmi ఈ ముక్తి రంజన్కు కూడా ట్విస్ట్ ఇచ్చింది. హంతకుడు ముక్తి రంజన్ ప్రతాప్ రాయ్ని పోలీసులు పట్టుకునేందుకు ఎంతో గాలిస్తూ వచ్చారు. మహాలక్ష్మిని ఆమె అద్దెకుంటున్న ఇంట్లోనే అత్యంత హేయంగా చంపాడు ముక్తి రంజన్. శరీరాన్ని మొక్కలు చేసి ఫ్రిడ్జ్లో మొక్కలను కుక్కాడు. నాటి నుంచే ఈ ముక్తి రంజన్ రాయ్ మిస్ అయినట్లు గుర్తించారు పోలీసులు. అయితే ఈ మహాలక్ష్మికి మొత్తం ముగ్గురు లవర్లున్నారట. వారిలో ఒక వ్యక్తికి ముందుగానే క్లీన్ చిట్ ఇచ్చేశారు పోలీసులు. ఆ తర్వాత భర్తపై అనుమానం కలిగింది. కానీ విచారణలో హత్యకు అతనికి సంబంధం లేదని తెలిసింది. అయితే ఇక్కడ మరో ప్రియుడు బయటకొచ్చాడు. అతనే అష్రఫ్. పోలీసులు అతన్ని అనుమానించారు. ఎందుకంటే ఈ అష్రఫ్ కూడా పోలీసులకు దొరకలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారీలో ఉన్నాడు. అతనే హంతకుడు అనుకున్నారంతా. కానీ ఈ అష్రఫ్ కారణంగానే అసలు గొడవ మొదలైందని విచారణలో తేలింది. అక్కడే మహాలక్ష్మిని హెచ్చరించాడు రాయ్. అష్రఫ్ని వదిలేయాలని చెప్పాడు. ఇలా చాలా రోజుల నుంచి గొడవలవుతూ వచ్చాయి. ఆ తర్వాత సైకోలా మారాడు రాయ్. ఎందుకంటే అప్పటికే అతనికి సడోమా సూకిస్టిక్ అనే మానసిక నేర స్వభావం ఉన్న డిజాస్టర్తో బాధపడుతున్నట్లు గుర్తించారు పోలీసులు. దీంతో వ్యూహాత్మకంగా పట్టుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ముందుగా అష్రఫ్ దొరికాడు. ఈ అష్రఫ్ దొరకడంతో రాయ్ గురించి మొత్తం తెలిసింది. ఈ రాయ్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉంది. కానీ హత్య తర్వాత తన తమ్ముడికి ఫోన్ చేసినట్లు గుర్తించారు పోలీసులు. ఆ తమ్ముడు బెంగళూరులోనే ఉన్నాడు. హెబ్బగుడిలో ఉన్నట్లు తెలియడంతో పోలీసులు అతన్ని వలపన్ని పట్టుకున్నారు. అయితే ఎక్కడే mahalakshmi గురించి రాయ్కి మరిన్ని విషయాలు తెలిసాయట. ఆ విషయాలన్నీ కూడా రాయ్ తమ్ముడు పోలీసులకు చెప్పాడు. అప్పటికే అష్రఫ్తో తిరుగుతుందని గుర్తించిన రాయ్కి తన లవర్కు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసి రగిలిపోయాడు రాయ్. దీంతో మరింత సైకోలా మారిపోయాడు. తనతోనే ఉండాలని మహాలక్ష్మిపై దాడి చేశాడు. ఆమె మాత్రం తనకు నచ్చినట్లు బ్రతుకుతాను, నిన్ను వదిలేస్తానని చెప్పిందట. దీంతో ప్లాన్డ్గా తల మీద సుత్తితో బాది హత్య చేసినట్లు పోలీసులు భావిస్తూ వచ్చారు. రాయ్ తమ్ముడిని బెంగళూరులోనే పోలీసులు అరెస్టు చేశారు. హత్య తర్వాత ఈ తమ్ముడికి ఫోన్ చేశాడు రాయ్. తాను మహాలక్ష్మిని చంపేశాను, నన్ను కాకుండా వేరే వారితో తిరుగుతుంది, నాకు ఈర్ష్యగా అనిపించింది, అందుకే ఆవేశంలో చంపేశాను, నేను ఇంటికెళ్తున్నానని చెప్పాడు. నువ్వు అమ్మకు సహా ఎవరికి ఏమీ చెప్పొద్దని తమ్ముడిని హెచ్చరించాడు రాయ్. దీంతో అతని సోదరుడు కూడా భయంగానే బ్రతుకుతూ వచ్చాడు. పోలీసులు వచ్చి ప్రశ్నించడంతో అసలు విషయాలన్నీ చెప్పాడు. రాయ్ మొదట బెంగాల్లో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. అయితే ఇతని సొంత ఊరు ఒడిశా. ఈ ఒడిశాలో ఉన్న ఇంటికి బెంగళూరు నుంచి ఎస్ఐ ఆధ్వర్యంలో 2 టీమ్స్ వెళ్లాయి. కానీ అతను ఒడిశాలోని భద్రక్ జిల్లా బునిపూర్లో ఉన్నట్లు గుర్తించారు. అతని తండ్రి ఫోన్ నుంచి రోజు కాల్స్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వెంటనే భద్రక్ జిల్లా పోలీసులను అలర్ట్ చేశారు బెంగళూరు అధికారులు.
అయితే ఇక్కడే ఈ రాయ్ mahalakshmi జీవితానికి ఎలాంటి భయంకరమైన ట్విస్ట్ ఇచ్చాడో ఇక్కడ పోలీసులకు కూడా అలాంటి షాకే ఇచ్చాడు. భద్రక్ పోలీసులు సెప్టెంబర్ 25న సాయంత్రం 4 గంటలకు అతని ఇంటికెళ్లారు. రాయ్ ఎక్కడని అతని తండ్రిని ప్రశ్నించారు. ఇప్పుడే స్కూటర్ మీద బయటికెళ్లాడని చెప్పాడు తండ్రి. ఏం జరిగిందని కుటుంబ సభ్యులు అడగడంతో పోలీసులు ఆశ్చర్యపోయారు. బెంగళూరులో పనిచేసే మీ కొడుకు సడన్ గా ఇంటికి ఎందుకు వచ్చాడు, మీకేమైనా తెలుసా అని రాయ్ తండ్రిని అడిగారు పోలీసులు. అర్జెంట్ పని ఉండడంతో వచ్చానని మాకు చెప్పాడని చెప్పాడు తండ్రి. మరెప్పుడు వెళ్తావంటే ఇక బెంగళూరుకి వెళ్లేది లేదని కూడా చెప్పాడట తండ్రికి. అప్పుడే పోలీసులు చెప్పుకొచ్చారు, మీ కొడుకు అమ్మాయిని దారుణంగా చంపి మొక్కలు చేసి పారిపోయి వచ్చాడని చెప్పారు. మీరు మీ కొడుకు ఎక్కడున్నాడో చెప్పాలి, లేదంటే మీరు కూడా ఈ కేసులో ఇరుక్కుంటారని హెచ్చరించారు. నిజంగా మాకు తెలియదని కన్నీటి పర్యంతమయ్యారు ఆ కుటుంబ సభ్యులు. పోలీసులు గ్రామంలో వెతుకుతుండగానే ఓ వ్యక్తి పరిగెత్తుకుంటూ రాయింటికొచ్చాడు. మీ కొడుకు చెట్టుకు ఉరేసుకుని చనిపోయాడని చెప్పాడు. దీంతో పోలీసులు కూడా పరిగెత్తుకెళ్లారు. రాయ్ ఇంటికి 1.5 కిలోమీటర్ల దూరంలోని శ్మశాన వాటికలో ఉన్న చెట్టుకి ఉరేసుకున్నాడు రాయ్. పోలీసులు అతన్ని కిందకు దించి పరిశీలించగా చనిపోయినట్లు గుర్తించారు. రాయ్ చనిపోయాడని భద్రక్ జిల్లా పోలీసులు బెంగళూరు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. అయితే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన యువతి హత్యను తమ గ్రామవాసి అయిన రాయ్ చంపాడని గ్రామస్తులు వేలాదిగా తరలివచ్చి చూశారు. అప్పటికే బెంగళూరు పోలీసులు వేగంగా ఆ గ్రామానికి చేరుకున్నా కూడా ఫలితం లేకుండా పోయింది. 2 గంటల ముందొచ్చుంటే బహుశా రాయ్ ప్రాణాలతో దొరికేవాడని పోలీసులు వాపోయారు. రాయ్ చనిపోవడంతో mahalakshmi మరణ మిస్టరీ పూర్తిగా తెలియకుండా పోయిందని బెంగళూరు అధికారులు మీడియాకు తెలియజేశారు. ఒక్కడే ఉన్నాడా లేదంటే హంతకుడికి ఎవరైనా సహకరించారా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. కానీ చంపిన వాడు రాయ్ అని మాకు తెలుసు. స్వయంగా తను మహాలక్ష్మిని కోపంలో చంపాను, తనను పట్టించుకోవడం లేదు, వేరే వ్యక్తులతో ఎఫ్ఐఆర్ నడపడం వల్ల హత్య చేశానని తమ్ముడికి చెప్పాడు. ఒకవేళ అతని తమ్ముడు స్వయంగా ముందుకు వచ్చి పోలీసులకు చెప్పినా కూడా హంతకుడిని చట్టం ముందు నిలబెట్టేవాళ్లం. కానీ భయం కారణంగా అలాగే తనను అన్నను కాపాడుకునేందుకు పోలీసులు అదుపులోకి తీసుకునేంత వరకు కూడా చెప్పలేదు తమ్ముడు. ఇక మహాలక్ష్మికి రాయ్ కాకుండా ముగ్గురు ప్రియులున్నారని గుర్తించారు. వారిని విచారించగా హత్యలో వారికి పాత్ర లేదని తేలింది. ఏదేమైనా కూడా శృంగార వేటలో మగాళ్లతో విచ్చలవిడిగా ప్రవర్తించడం mahalakshmi కొంప ముంచింది. తనతో లాయల్గా లేదని మోసం చేసిందనే కారణంతో చంపేశాడు. అతనికి మానసిక సమస్యలు కూడా ఉన్నాయి. లేదంటే కనుక ఇంత కసిగా ఎవరో చంపరన్నారు పోలీసులు. అయితే రాయ్ చనిపోయినా కూడా వేరే యాంగిల్స్ లో కూడా విచారణ చేస్తాం, మరెవరైనా ఉన్నారా, రాయ్ ఎందుకు చనిపోయాడు, హత్య తర్వాత ఏం జరిగిందనే దానిపై కూడా ఎంక్వైరీ చేస్తున్నామంటున్నారు పోలీసులు. నరహంతకుడు తనకు తానుగా చనిపోవడంతో mahalakshmi హత్య మిస్టరీగా మారిన హంతకుడికి దేవుడే శిక్ష వేశాడని అనుకోవచ్చు. ఇక మహాలక్ష్మిది బంగారం లాంటి జీవితం. మహాలక్ష్మిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు హేమంత్ దాస్. 2019లో బెంగళూరుకు వచ్చారు. ఈ మహాలక్ష్మికి స్టైలింగ్ అంటే ఇష్టం. అదే ఆమె ప్రాణం తీయడానికి కారణం కావచ్చు. నేపాల్లో పెళ్లికి ముందు కొన్నాళ్ల పాటు పనిచేసింది. ఈ ప్రియులంతా కూడా ఆ పనిచేసే చోట పరిచయం అయ్యారు. ఇక ఏడాది తర్వాత mahalakshmi హేమంత్ దంపతులకు కూతురు పుట్టింది. 2023లో భార్య తీరు నచ్చక రోజు గొడవ పెట్టుకునేవాడు. ఇద్దరికీ గొడవలవుతున్నా కూడా mahalakshmi తన పద్ధతి మార్చుకోలేదు. దీంతో భర్త భార్యను వదిలేశాడు. చిరాకుతో నేపాల్ వెళ్లి తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. కొన్నాళ్లకు mahalakshmi కూతురిని కూడా భర్త దగ్గర వదిలేసి వచ్చింది.
ఎందుకంటే తన విచ్చలవిడితనం కోసం. కొన్నాళ్ల పాటు కూతురి ఆలనా పాలనా చూసుకుంటూ గడిపింది. కానీ తనకు కూతురు ప్రతి విషయంలోనూ అడ్డొస్తుంది. అందుకే తీసుకెళ్లి భర్త దగ్గర వదిలేసి వచ్చింది. ఇక mahalakshmi అక్క అమ్మ బెంగళూరులోనే ఉంటారు. అప్పుడప్పుడు అక్కకు ఫోన్ చేసి యోగక్షేమాలు అడిగేది. ప్రతి వారాంతంలో ఇంటికి రావాలన్నా కూడా వచ్చేది కాదు. ఎందుకంటే mahalakshmi అంత బిజీ. ఇక సెప్టెంబర్ 2 నుంచి mahalakshmi ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అంటే సెప్టెంబర్ 2నే హత్యకు గురైంది. దాదాపు 18 రోజులకు పైగా ఆమె బాడీ ఫ్రిడ్జ్లోనే ఉంది. ఈ mahalakshmi తన తల్లి సోదరికి ఫోన్ చేయకపోయినా కూడా వారు పట్టించుకోలేదు. ఎందుకంటే ఒకవేళ భర్త దగ్గరికి వెళ్ళిందేమో, వెళ్ళుంటే అలా చేయదు అనేది వారి నమ్మకం. చనిపోయిందని మాత్రం వాళ్ళు అస్సలు ఊహించలేదు. ఇంటి ఓనర్కి వాసన వచ్చి వీరికి కాల్ చేసిన దాకా విషయం తెలియదు. అలా దాదాపుగా 18 రోజుల పైన గడిచిపోయింది. హంతకుడు ఆ రోజే చంపేసి రిలాక్స్గా వెళ్ళిపోయాడు. ఇక పోలీసులకు దొరికిపోతాననగా ఉరేసుకుని చనిపోయాడు. అలా అతని పాపం పండింది. మరి mahalakshmi కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.